చాకలి ఐలమ్మ గారి విగ్రహావిష్కరణ సభకు సభాధ్యక్షత వహిస్తున్న వారెల్లి శంకర్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి శ్వేత మేడం గారికి చాకలి ఐలమ్మ గారి నాలుగో తరం నాలుగో తరానికి కానీ గుర్తింపు రాలే ఎరుపులో తిరిగిన ఐలమ్మ గారి మునిమానవరాారు శ్వేత తెలుపు రంగు నాలుగు తరాల తర్వాత వారి గుర్తింపు వచ్చింది వారికి కూర్చొని మరియు మనందరినీ పాటలతో అలరిస్తున్నటువంటి ఏపూడి సోమన్న గారికి తర్వాత పిల్లుట్ల అన్నగారు శ్రీనివాస్ గారికి మన రాజు నాగరాజు గారికి వేదిక మీద ఉన్నటువంటి వివిధ పార్టీల నాయకులకు ఈ సభలో కూర్చున్న మనందరం సాకలి ఐలమ్మల్లాగా మారడానికి వచ్చిన మీ అందరికీ ఈ సభకి ఆచర్లగూడెం గ్రామ ప్రజలకు ఈ సభకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వారికి అందరికీ నమస్తే జై భీమ్ జై భారత రాజ్యం మానవ జీవితానికి అర్థం ఏంటమ్మా మన బతుకి అర్థం ఏంటి కోట్ల మంది చచ్చిపోతున్నారు పీరియల్ తీసి మట్టిలో పారేస్తున్నారు అక్కడితో ఆగిపోతుంది కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత కూడా చాలామంది కోట్ల మంది చనిపోయారు వాళ్ళ గురించి ఎవరూ మాట్లాడుకోవట్లేదు కానీ చాకలి ఐలమ్మ గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది ఎందుకంటే ఒక పోరాటమే జీవితంగా యుద్ధమే జీవితంగా ప్రయాణం చేసి సమాజంలో ప్రతి బాధిత వర్గం కోసం అండగా నిలబడి పోరాటం చేసిన మనుషుల్ని ఈ సమాజం గుర్తు పెట్టుకుంటుంది అందుకని ఈరోజు చాకలి ఐలమ్మ ఒక ధ్రువతారగా మారిపోయింది అట్లాంటి ధృవతారగా మారిపోయిన చాకలి ఐలమ్మని ఈరోజు మనందరం గుండెల్లో పెట్టుకున్నాం కానీ ఈరోజు సమాజంలో చాకలి ఐలమ్మ గురించి పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాం కానీ రోజు మనకు కావాల్సింది ఆ రోజు చాకలి ఐలమ్మ మనలాగా వంద రూపాయలకు అమ్ముడు పోలేదు చాకలి ఐలమ్మ మాంసానికో కళ్ళుకో సారాకో ఐదు వందల రూపాయలకే అమ్ముడు పోయి ఉన్నట్లయితే ఈరోజు చాకలి ఐలమ్మ అనేటువంటి మాటే లేదు అమ్ముడు పోవడం అనేది పక్కన పెడితే చాకలి ఐలమ్మ ఈ భూమి నాది అన్నది ఈ భూమి నాది అనే అంటే అర్థం ఈ రాజ్యం నాది అని అర్థం భూమి నాది అంటే దాని అర్థం ఏంటంటే నిజాం ప్రభు మీద రాజకీయ యుద్ధం చేస్తున్నాను అని అర్థం ఈ భూమి అంటే రాజ్యము అని అర్థం భూమి లేకుండా రాజ్యం లేదు కమ్మా ఈ భూమి నాది ఈ శ్రమ నాది ఈ పంట నాది నువ్వబడి అని అనడం అంటే ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి నివ్వబడివి ఈ రాజ్యాన్ని పరిపాలించేది మేము కదా అన్న మాటే చాకలేలమ్మ అన్న మొదటి మాట అంటే చాకలేలమ్మ పోరాటం రాజ్యం కోసం చేసిన యుద్ధం అని అర్థం ఈ రాజ్యం నాది ఈ భూమి నాది అంటుంది కానీ చాకలైలమ్మకి రాదు ఒక చదువు లేని అక్షరం రాని సాకలి ఐలమ్మ నిజాం ప్రభువు తనకి తోడుగా ఉన్న భూస్వామ్య వ్యవస్థ పటేల్ పట్వారీ వ్యవస్థ మీద ఈ భూమి నాది అనే పెద్ద మాట మార్క్స్ గురించి ఐలమ్మకు తెరవదు కానీ మార్క్స్ ఏమన్నాడో అంబేద్కర్ ఏమన్నాడో ఆ ఇద్దరు గురించి ఆమె శక్తిని చూసి ఆమె పోరాట పటిమను చూసి తర్వాత అనేక ఉద్యమాలు ఆమె దగ్గరికి రావచ్చు కానీ ఏ పోరాటము తెలియకముందే ఏ మార్క్స్ అంబేద్కర్ గురించి తెలియకముందే ఈ భూమి నాది అన్నది అంటే ఈ రాజ్యం నాది అనే సమ్మక్క సారలకలు ఏడు వందల సంవత్సరాల క్రితమే ఈ భూమి మాది అన్నారు రాజ్యం కోసం యుద్ధం చేసి రాజ్యాన్ని పరిపాలించారు అక్షరముఖ రాణి చాకలి ఐలమ్మ సమ్మక్క సార లెక్కలు వంద వేల క్రితమే యుద్ధం చేసి ఈ రాజ్యం మాది ఈ భూమి మాది అంటుంటే మనం ఐదు వందల రూపాయలకి లొంగిపోయి అమ్ముడుపోతున్నటువంటి బతుకులు మనవి కాబట్టే మన బిడ్డలకి ఆరోగ్యం బాగా లేకపోతే చచ్చిపోతారు హాస్పిటల్ లేక మన జ్వర వచ్చి చచ్చిపోయిన పోతూ పోతూనే హాస్పిటల్ పోతూనే మన బిడ్డలు చచ్చిపోతారు బిడ్డలకి చదువు లేదు బిడ్డలకి హాస్పిటల్ లేదు చేసుకోవడానికి ఉపాధి లేదు మనకి భూమి లేదు ఏమీ లేదు కారణం ఏంటి అయిలమ్మ యుద్ధం చేసింది కాబట్టి భూమి వచ్చింది మనం ఐదొందలకి అమ్ముడు పోయినాం కాబట్టి మన బిడ్డలకి హాస్పిటల్ లేదు మన బిడ్డలకి స్కూల్ లేదు నువ్వు చేసుకోవడానికి భూమి లేదు మన బిడ్డలకి ఉద్యోగం లేదు కేవలం నువ్వు ఐదు వందల రూపాయలకి అమ్ముకోవట్లేదు ఓటిని నీకు ఎన్ని కోల్పోయినావు చాకలి ఐలమ్మ యుద్ధం చేసింది కాబట్టి ఈరోజు భూమి వచ్చింది చూసారా ఎంత తేడా ఉందో రెండింటి అందుకనే మనం సాకలి ఐలమ్మ నుంచి సిగ్గు శరం తెచ్చుకుందాం అంటే ఈ సభకు వచ్చి సిగ్గు శరం రోషం ఈ ఉండే ఒకప్పుడు మనకి సిగ్గు శరం రోషం ఉండే ఒకప్పుడు కానీ ఎన్నికలు అంటే మా ఇంట్లో ఉన్నారు మా ఇంట్లో ఇద్దరు ఉన్నారని ఎవరి పార్టీ వాడి మాట వాడికి చెప్పి ఒక్కొక్కడి దగ్గర రెండు వేల రూపాయలు జమ చేసి అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే కత్తిని నీ తొలగుండల్లో పొలం అని కత్తినిస్తే ఆ కత్తిని ఐదు వందల రూపాయలకు అమ్మి పారేస్తాను ఇంకా నీకు భూమి ఎందుకు వస్తుంది నీ బిడ్డలకి చదువు ఎందుకు వస్తుంది నీ బిడ్డలకి హాస్పిటల్కి ఎందుకు వస్తుంది ఏమీ రాక మరణిస్తానమ్మా కేవలం మనం ఓటు అమ్ముకోకూడదు అందుకని ఈరోజు సాకలి ఐలమ్మ లాంటి పోరాటం ప్రతి గ్రామంలో ప్రతి గుండెల్లో ప్రతి మనిషి సాకలి లాగా మారాల్సిన వాతావరణం ఈరోజు అంతిమంగా సాకలి ఐలమ్మకి ఘన నివాళి ఎట్లా నివాళి ఎట్లా చెప్పాలి మనం ఆమెకి నివాళి చెప్పడం అంటే పోయి పూలు మీరు మీటింగ్ లో బలవంతంగా కూర్చోవడమా ఎట్లా ఆమెకు నివాళి చెప్పడం ఆమెకి నివాళి చెప్పడం అంటే అర్థం ఏంటి అసలు ఆమెకి నివాళి చెప్పడం అంటే అర్థం ఏంటంటే ఈ కోదాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతము సూరేపేట జిల్లా ఈ ప్రాంతము ఈ భూమి మాది అని అనడం మాది అనడం అంటే విష్ణువుని రామచంద్రారెడ్డి మీద యుద్ధం చేసింది సహకరి అయిలమ్మ విష్ణువుని రామచంద్రారెడ్డి బంధువులే ఎవరు ఇప్పుడున్నటువంటి రెడ్లంతా పరిపాలించే రెట్లంతా విష్ణు రామచంద్రారెడ్డి బంధువులు విష్ణు రామచంద్రారెడ్డి బంధువులకి ఇప్పుడు రాజ్యాన్ని ఏలుతున్నటువంటి అన్ని పార్టీల్లో రాజ్యాన్ని ఏలుతున్న రెట్లంతా ఎవరు అంటే సాకలి అయిలమ్మని నరకయాతన పెట్టిన విష్ణుని రామచంద్రారెడ్డి బంధువులే ఇప్పుడు అన్ని పార్టీల్లో ఉన్నటువంటి రెడ్డి భూస్వాములు రెడ్డి ధోరణులు మనం ఓటేసుకున్నది ఎవరికి మన సాగలమ్మని నలక యాతన పెట్టిన విశ్వరామచంద్రెడ్డి బంధువులు ఉన్న పార్టీలకే మనం ఓట్లేస్తున్నాం చేయాలి సాగలేలమ్మ ఆత్మని మళ్ళా కత్తి తీసుకొని పోవాలి మన సాగల ఐలమ్మ ఆత్మని మన గుండెల్లో పెట్టుకుంటే మనం సాగల ఐలమ్మలుగా మారతాం కానీ మనం ఏం చేస్తున్నాం సాగల ఐలమ్మ ఆత్మ తిరుగుతుంటే ఆ ఆత్మని కూడా గుండెల్లో పెట్టి పొడిచి పారేయడం మరి మరి ఆమెకి నివాళి ఎట్లా ఎట్లా అంటే ఆ విసురు రామచంద్రారెడ్డి బంధువులే కదా అన్ని పార్టీలలో దొరలు ఈ దొరల ఎన్నికల్లో పోటీ చేస్తా అంటే ఆ ఎన్నికల్లో పోటీ చేసిన రెడ్డి దొరల మీద మనం పోటీ చేసి ఒక చాకలి తల్లి ఆ రెడ్డి దొర మీద పోటీ చేసి గోదావరి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే అసెంబ్లీ అసెంబ్లీలో అడుగు పెట్టడమే ఐలమ్మకిచ్చే నివాళి కానీ మన ఓటుని మళ్ళా రెడ్డి దొరకే అమ్ముకుంటే రెడ్డి దొర మా దేవుడు అని నువ్వు అంటున్నావు రెడ్డి దొర దయమని సాకలయ్య మనది అయిపోయి రెడ్డి దొరక భుజం మీద ఎప్పుడు భుజం మీద చేయతడా ఎప్పుడు ఐదు వందల రూపాయలు ఇస్తాడా అని నువ్వు ఎదురు ఎదురు తిరుగుతున్నావు కానీ పొట్ల గడ్డ గోడలు పెట్టుకొని రెడ్డి దొర మీద మరి ఎంత తేడా ఉంది రెండింటికి ఇప్పుడు నువ్వు సాగల ఈలమ్మలాగా ఆగలవా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఐదు వందలు తీసుకుంటావా ఇప్పుడు రెండు ఇప్పుడు నువ్వు సాగల ఈలమ్మలాగా పోరాడుతావా జాకెట్ ముక్కలకు వంద రూపాయలకు పగార పువ్వుకు ఐదు వందలకి నీ ఓటు అమ్ముకుంటావా ఇప్పుడు ఉన్నాయి మనందరం నాటకం వేయడానికి ఇక్కడ కూసుకొని కాసేపు నీ వాళ్ళు చెప్తున్నామని మీటింగ్ వస్తేనేమో ఇది నాటకం వేది రేపు ఎన్నికల్లో రెడ్డి భూస్వాముల గుండెల్లో నీ ఓట కత్తిని పెట్టి కూర్చితే అసలు ఐదు వందలు ఎటువైపు ఉంటాము ఎటువైపు పోరాటం చేస్తాం సాగలి ఐలమ్మ తర్వాత వచ్చింది మల్లు స్వరాజ్యం సాకలి ఐలమ్మ తర్వాత వచ్చిండు భీమిరెడ్డి నరసింహారెడ్డి సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిండు రావినారాయణ రెడ్డి సాగలి ఐలమ్మ తర్వాత వచ్చింది ఆరుట్ల కమలాదేవి సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు పార్లమెంట్లో పోయారు సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు అసెంబ్లీలోకి పోయారు సాగలి ఐలమ్మ తర్వాత వచ్చిన వాళ్ళు రాజ్యాన్ని వెళ్తున్నారు సాగలి ఐలమ్మ చివరి వరకు పేదరికంతో అవమానాల పాలైతూ ఏరెడ్డి భూస్వామి ఇంట్లో వాళ్ళతో సమానంగా భోజనం తెలంగాణలో బిసిఎస్సీ ఎస్టీల చైతన్యం వస్తంటే వామ్మో ఈ చైతన్యం పరభాగ్యునిగా మారుతుందని భయపడి అనివార్యంగా సాగలి నాలుగో తరం మనవరానికి ఇప్పుడు గుర్తింపు వచ్చింది భీమిరెడ్డి నరసింహరెడ్డి ఎప్పుడు పోయిండు పార్లమెంట్లకి రాణి నారాయణ రెడ్డి ఎప్పుడు పోయిన పార్లమెంట్లకి ఆరుట్ల కమలాదేవి వాళ్ళు ఎప్పుడు పోయినరు మన తల్లి ఎప్పుడు వచ్చింది వినియ గారు మొన్న భయపడకుండా భయపడకుండా ఉన్నాడు ఇప్పుడు ఈ శ్వేతని సింహాసనం మీద కూర్చోబెట్టడమే ఐలమ్మకిచ్చే నివాళి అమ్మ ఐలమ్మలా కావాలి నువ్వు చేయాల యుద్ధం చేస్తే నువ్వు నీ ముందున్నది యుద్ధమే అసలు నీకు నితల ఐలమ్మ గురించి ఏంటి ప్రచారం ఎక్కడో మెడ్రాస్ అవతల ఊర్లో ఐలమ్మ గురించి విక్రమం వేసినట మడ్రాస్ అవతల ఉందో చెప్పుకుంటుంది ఆమె గురించి అంటే నువ్వు నిర్ణయం ఏం తీసుకోవాలి ఇప్పుడు నా తల్లి నా అమ్మమ్మ మూడో తరం నాలుగో తరం ఆమె అంశ ఆమె అంశము నువ్వు ఆ ఐలమ్మ యొక్క ఉద్యమాన్ని కొనసాగించాల్సిన బాధ్యత నీ నెత్తి మీద పెట్టుకొని ముప్పై ఏడు ఇరవై మనం మదర్ తెరీసా మదర్ తెరీసా అంటాం భారతదేశం మదర్ తేరీసా మదర్ తేరీసా అందరు తెలిసి మాట ప్రతి చాకలి తల్లి ఒక మదర్ తెరీసామ భారతదేశం ఒకే మదర్ తెరీసా ఆయన ఊర్లో వంద మంది సాకలు వంద మంది మదర్ తెరీసాడే వాళ్ళు చేసిన శాఖరికి ఎంత అప్పు పెడుకూడదమ్మా తెలంగాణ వాళ్ళు చేసిన శాకిరికి సాకలో చేసిన చాకిరి అసలు అంత చాకిరి కాదు అసలు దాన్ని దేనికికోలేవాల అంత పెద్ద చాకిరికి తెలంగాణ సాకలోకి అప్పు పడ్డదమ్మా ఆ అప్పుల మిత్తిలో మిత్తి కొడియ్య శ్వేతకి ఆ యూనివర్సిటీ శ్వేత చేయలేదు అది కూడా మిత్తిలో ఒక పావుల భాగం కుడియ్యాలి ఇంకా అప్పు పడ్డది సాకలో ఈ దేశం ఈ తెలంగాణ మాలివాళ్ళకు అప్పు పడది ఈ దేశం తెలంగాణ సాగవాళ్ళకు అప్పు పడది కుమ్మరాలకు అప్పు పడది యాదవులకు అప్పుపడ్డది గుజరాజులకు అప్పు పడ్డది గౌరవలకు కట్టబ అప్పు పడ్డది సమస్త సపన్న కులాలకి ఈ దేశం తెలంగాణ అప్పు పడ్డది ఈ అప్పు తీర్మాడు ప్రపంచ బ్యాంకు అప్పు పడ్డది కాదు నువ్వు అప్పు పడ్డవురా ముందుకు నాకు ఈ దొర అప్పు పట్టడు దొర ముందు ముందుకు హింసంగా జన్స ఈ అప్పుబట సొమ్మే తన దగ్గర పెట్టుకొని మన ఓట్లు కొనుగోలు చేస్తున్నారు కత్తులు బిడ్ల పెట్టుకొని సాకల ఐలమ్మలు కాకతీయ సామ్రాజ్యం మీద యుద్ధం చేసి రాజ్యాంగం కోసం సమ్మక్క సార లెక్కలు ఐలమ్మలు యుద్ధం చేసి ఈ భూమి నాదేనంటే ఈ రోజు మనకి భూమి లేదా ఎక్కడ ప్రాణాలు పోతున్నాయి మన బిడ్డలు చచ్చిపోతున్నారు వైద్యం లేక చదువు లేక చచ్చిపోతున్నారు వీళ్ళని చంపింది ఎవరనుకుంటారు మనమే నీ బిడ్డకి హాస్పిటల్ లేక చచ్చిపోయింది నీ బిడ్డ మరి చంపింది ఎవరు తల్లే చంపింది బిడ్డనే దొరదంపలే ఎందుకు నీ రాజ్యం కోసం నీ రాజ్యాన్ని స్థాపిస్తే నీకు స్వర్గం లాంటి హాస్పిటల్స్ కట్టుకోవచ్చు మీ రాజ్యం స్థాపిస్తే స్వర్గం లాంటి స్కూల్స్ కట్టుకోవచ్చు నీ రాజ్యం స్థాపిస్తే లక్షల ఎకరాల భూమి మీ సొంతం కావచ్చు నీ రాజ్యాన్ని స్థాపించుకుంటే నీ చేతులో పని ఉంటది భూమి ఉంటది నీ బిడ్డలకి స్కూల్ ఉంటది నీకు దవహాన ఉంటది నీ రాజ్యమే సర్వం నీకు ఇస్తుంది నీ రాజ్యాన్ని స్థాపించుకోవడానికి నీ చేతులు అంబేద్కర్ కత్తినిస్తే కతిని కోడ్ర సీశా అమ్ముకున్నావు అంటే నీ బిడ్డ నువ్వు చంపినట్టు కాదా అని అంటుంది నీ బిడ్డ నువ్వు చంపినట్టు కాదు ఈ ఐదు వందలు నువ్వు ఎప్పుడు చూడలేవు సీసాలు ఎప్పుడు నువ్వు చూడలే ఆ విధంగా మనం ఆత్మని అమ్ముకుంటున్నాం అందుకని ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నాం మనం అందుకని ఈ నీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలమ్మా ఏదైనా పండగ ఇదేమన్నా పప పండగ ఇది ఇది పండగ కాదు పపం కాదు ఇది యుద్ధం ఇది మరి ఎక్కడి నుంచి యుద్ధాన్ని నేర్చుకోవాలి నువ్వు ఎవరన్నా పోరాడిన మనుషులు కానీ నీ జాతిలో నుంచి నీ వర్గం నుంచి ఎవరైనా పోరాడిన ఒక యుద్ధ వీరుడు ఉందా అవనా చాగలు వేయాలమ్మా ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ విగ్రహం ద్వారా ఇవ్వ ఈ సమాజంలో మనం మార్పు తెచ్చుకోవడానికి ప్రేరణ తెచ్చుకోవడానికి ఆ అయినమ్మని ప్రతి గుండెల్లో నింపుడానికి మనిషి ఎట్లా తయారైతుడమ్మా మనిషి ఎట్లా తయారై మనిషి ఎట్లా తయారైతుందంటే ఒక పోరాడిన మనిషిని గుండెల్లో పెట్టుకుంటే మనిషి తయారవుతుంది అంటే వీరుడు అంటే ఎవరు అమరవీరుడు అంటే అమరవీర వనితో చాకలేయలమ్మ అంటే ఆమెకు మరణం లేదు మరణం లేదంటే ఆమె శరీరం గురువులో అయింది కదా శ్వేత శారీరక వారసురాలు మనం కూడా వారసురమే చాకలేలమ్మ ఆశయానికి మనం వారసులం ఇప్పుడు ఆమె ఆశయాన్ని ఎక్కడ పెట్టుకోవాలి మనం గుండెల్లో పెట్టుకోవాలి చాకలేయలమ్మ ఆశయాన్ని గుండెల్లో పెట్టుకోవాలి ఎట్లా పెట్టుకోవాలి అమరవీరుడు అంటే అమరవీర వనిత అంటే అర్థం వీరుడు ఎప్పుడు గుడితనే ఉండడు ఎట్లా ఆ వీరుడిని గుర్తు తెచ్చుకొని స్మరించుకొని పాట రూపంలో మాట రూపంలో పుస్తక రూపంలో అక్షర రూపంలో ఆ వీరుల గురించి స్మరించుకుంటే ఆ వీరులకు మీ గురదల మళ్ళీ పుడతారు అట్లా వీరులకి మరణం లేకుండా మన గుడిదలో పెట్టుకోవచ్చు ఈ తెలంగాణ గడ్డ మీద సాకలి అయిలమ్మా ఒక పోరాట వనిత சமக்க போராட போட்டனிதா பண்டக சாயன்ன முஜராஜ் ஒரு போராட போராட்ட வீரு நாதி அனார் சர்வாய் பாபு காணு நாதி அனா சாதமா சார்கு ஆதி அனா வந்த பாபு நாதி அன சர்வாய் பாபு காடு நாத பண்டி நாது அண்ணா అంబేద్కర్ ఈ భూమి రాజ అన్నాడు జోగిరావు ఈ భూమి పుత్రులు అన్నాడు ఈ మాటలు చాలదా మనం ఓటు అమ్ముకోకుండా రాజ్యాంగం తెచ్చుకోవాలంటే అడుగుతాం అందుకనే మన ఓట్లు అమ్ముకోవద్ద అంతకన్నా పాపము పని ఈ ప్రపంచంలో ఇంకోటమ్మా అంతకన్నా నీచము పని పాపపు అని ఇంకోటి లేదమ్మా కోట్ల రూపాయలు మన రక్తంతో సంపాదించి కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఖర్చు పెట్టి మనకు హాస్పిటల్ కట్టేయట్లేదమ్మా వాళ్ళు ఒక బలహారం లేదమ్మా కోట్ల మంది చచ్చిపోతారు స్కూల్ పిల్లలకి పౌష్టికాహారం లేదమ్మా బిడ్డలకి స్కూల్ అంత బలమైన పౌష్టికాహారం లేదమ్మా ముప్పై ఏడు రూపాయలతోటి మూడు పుడలు బతకాల కోసం వేల కోట్ల రూపాయలు కావాలట నీ బిడ్డకి ముప్పై ఏడు రూపాయలు ఇస్తారట మూడు కుడలు లేదు ముప్పై ఏడు రూపాయల ఏందమ్మా ఇది రాజ్యం మనకి లేవా పాడు పడ్డ స్కూల్ ఉండే మనకి హాస్పిటల్ లేవా ఏమి లేవా ఎట్లా పథకాల మరి అందుకనే నీ శ్రమ నీ లాభం ఏదో మిగుతున్నారు అవుతారు అందుకని రాజ్యాన్ని తీసుకోవాలి మనం అదే మనం ఐలమ్మకి ఇచ్చే నివాళి ఐలమ్మ ఆత్మ పైనుంచి చూస్తుంది మనం ఏం చేస్తాము అని ఏం చేస్తాను అంటే ఈ జనంలో ఓట్ల అమ్ముడు పోతాడు ఎంత ఏడ్చి ఉండేది పైన ఆత్మ నా పోరాటాన్ని కొనసాగించేవాళ్ళు ఒక్కళ్ళు లేరు కదా అని ఆకాశం అంత కళ్ళు వేసుకోవడం పై నుంచి చూస్తుంది కదా అయినా ఆకలేమో పై నుంచి చూస్తుంది కదా మనం మనమంతా ఎన్నికలప్పుడు హెలికాప్టర్ వేసుకొని చూస్తుంది అనుకోవాలి పై నుంచి మనం అంతా టాకా టాకా ఐదు వందలు తీసుకొని ఇంట్లో రాసుకుంటాం అమ్మా నా వారసులు వీళ్ళనుకుంటా మరి అంతే అంగుడిపోదాము అందుకనే మన ఓటు అనే కట్గంతో సాగరి ఐలమ్మ మీద పోరాడి సాగర ఎవరైతే అణిచివేసినా విష్ణు రామచంద్రారెడ్డి ఆయన వర్గం ఆయన కులానికి సంబంధించిన బంధు వర్గం అంతా ఒకే వర్గం వాళ్ళు అనేక రాజకీయ పార్టీల్లో ఉండి మన మీద పెత్తనం చేస్తున్న సాగరి ఐలమ్మని అణచివేసిన విష్ణు రామచంద్రారెడ్డి వర్గం అంతా కాంగ్రెస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ అనేక బిజెపి అనేక పార్టీలో ఉన్నటువంటి ఆ త్వరల మీద ఈ ఓట్లనే అడ్డంతో యుద్ధం చేసి ఈ రాజ్యాన్ని స్థాపించడమే ఐలమ్మ ఆత్మహత్య నీ వాళ్ళని మరొకసారి తెలియజేస్తూ ఆమె వాళ్ళు ఆలయం ఒక ఇరవై ఏళ్ళ లక్ష్యం పెట్టుకొని పెద్ద పోరాటం చేసి మనందరికీ దృవతారగా నివాళి